Friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది కిడ్నీలో రాళ్ళతో బాధపడుతూ ఉంటారు. ఈ మధ్యకాలంలో ఎక్కువగా వస్తున్న ప్రాబ్లమ్స్లలో ఇది కూడా ఒకటి. ఇది చాలా డబ్బుతో కూడినటువంటి వైద్యం అని కూడా చెప్పవచ్చు. అయితే నాటు వైద్యంలో అనేక రకాలైన చిట్కాలు ఉన్నాయి. ఆ చిట్కాల్ని వాడడం వల్ల మనకు తెలియకుండానే కిడ్నీలో ఉన్నటువంటి రాళ్ళు పూర్తిగా కరిగిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ముఖ్యంగా ఈ కిడ్నీలో రాళ్ళు దేనివల్ల వస్తుందనేది తెలుసుకోవాలి. నీరు తక్కువగా తాగడం వల్ల ఈ కిడ్నీలో రాళ్ళు ఏర్పడడం అనేది జరుగుతుంది. నీరు కనుక తక్కువగా తాగి నెగ్లెక్ట్ చేసినట్లయితే ఒక కిడ్నీ పూర్తిగా తీసివేయాల్సిన పరిస్థితి కూడా వస్తూ ఉంటుంది. అయితే ఈ సమస్య స్టార్టింగ్లో ఉన్న వాళ్ళు కనుక ఈ చిట్కాను ఫాలో అయినట్లయితే తప్పకుండా కిడ్నీలో ఉన్నటువంటి రాళ్ళు వాటంతట అవే కరిగి బయటికి రావడం అనేది జరుగుతుంది. ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. తులసాకులు. తులసాకుల గురించి ఇదివరకు కూడా మీకు చాలా వీడియోస్లలో చెప్పాను. ఇది ఒక అద్భుతమైనటువంటి ఆయుర్వేద లక్షణాలు కలిగినటువంటి ఔషధం అని. ఎన్నో రకాల వ్యాధులను నయం చేసేటువంటి అద్భుత లక్షణాలు ఈ తులసికి ఉంటాయి. మనకు కావాల్సిన ఏంటి అంటే ఈ తులసి ఆకులను నీడలో ఎండబెట్టి దాన్ని దంచి పొడిలాగా చేసుకొని నిలవబెట్టుకోవాలి. సో మామూలుగా అందరికీ ఇవి అందుబాటులోనే ఉంటాయి, చేసుకోవడం కూడా చాలా సులభమే. ఇలా చేసుకోవడం కూడా కష్టం అనుకున్న వారికి, అంటే ఈ పొడి కూడా ఇలా చేసుకోవడం కష్టము, ఇలా దంచలేము, అంత టైం ఉండదు అనుకునే వారికి మార్కెట్లో తులసి పౌడర్ అని కూడా మనకు అవైలబుల్గా ఉంది. ప్రముఖ ఆయుర్వేదిక్ షాపులలో కానివ్వండి, ఆన్లైన్ ద్వారా కూడా వీటిని మనం పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే దీన్ని ఏం చేయాలంటే ప్రతిరోజు రెండు పూటల, ఉదయము రాత్రి రెండు పూటల ఒక స్పూను అంటే ఒక చెంచాడు తేనెను కలుపుకొని తినాలి. ఇలా కనుక ప్రతిరోజు చేస్తూ ఉంటే కిడ్నీలో ఉన్నటువంటి రాళ్ళు కూడా పూర్తిగా కరిగిపోయి మూత్రం ద్వారా బయటికి రావడం జరుగుతుంది. అయితే దీంతో పాటు కొంత పథ్యం కూడా చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా రోజుకు కనీసం 5 లీటర్ల నీరునైనా తాగాల్సి ఉంటుంది. ఈ నీరు కూడా వడబోచి కాచి కాచి వడబోచిన నీటిని మనం తాగాలి. అయితే దీంతో పాటుగా ఇంకొక చిట్కా కూడా ఉంది. ఈ చిట్కాను కూడా ఫాలో అయితే రిజల్ట్ అనేది మీకు ఇంకా ఫాస్ట్గా వస్తుంది. ఆ చిట్కా ఏంటి అంటే వేపాకులు. సో వేపాకులు కూడా మనకు అందుబాటులో ఉంటాయి. మీకు ఇంత ముందుగా చాలా వీడియోలో చెప్పాను, నాటు వైద్యంలో కేవలం మనకు అందుబాటులో ఉన్న వాటితో మాత్రమే మేము చిట్కాలు చెప్పడం జరుగుతుంది అని. దానిలో భాగంగానే ఇప్పుడు ఈ వేపాకులను కూడా తీసుకొని వచ్చి కాల్చి బూడిదలాగా చేసుకోవాలి. బూడిదలాగా మారినప్పుడే వాటికి ఆ రసాయన లక్షణాలు అనేవి రావడం జరుగుతుంది. అందుకని ఆయుర్వేదంలో చాలా రకాలుగా భస్వాలను ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అయితే ఎప్పుడైతే ఈ ఆకులను కాల్చి బూడిదలాగా చేస్తామో అప్పుడే దానికి ఆ రాళ్లను కరిగించేటువంటి శక్తి రావడం అనేది జరుగుతుంది. వట్టి ఆకుల వల్ల రాదు. అయితే ఇలా వచ్చిన ఈ పౌడర్ని కూడా ప్రతిరోజు ఉదయము రాత్రిపూట 2 సార్లు, ఉదయము రాత్రిపూట 2 సార్లు ఒక్కొక్క స్పూన్ మోతాదులో ఒక గ్లాస్ వాటర్లో కలుపుకొని తాగాలి. ఇలా కూడా ప్రతిరోజు చేస్తున్నట్లయితే కిడ్నీలో ఉన్న రాళ్ళు అనేటువంటి పూర్తిగా కరిగిపోయి బయటికి రావడం అనేది జరుగుతుంది. ఈ రెండు చిట్కాలు కూడా చాలా అద్భుతమైన చిట్కాలే. ఈ చిట్కాలు ఏ ఒక్కటి పాటించినా కూడా సరిపోతుంది, లేదంటే రెండు పాటిస్తే రిజల్ట్ అనేది ఇంకా అద్భుతంగా రావడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.